చదువు ఒక్కటే జీవితాన్ని మార్చగలదని అమ్మ చెప్పింది. ఆ సిద్ధాంతాన్నే నమ్మిందా యువతి. బాగా చదివి ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం సాధించింది. కానీ ఏదో అసంతృప్తి. కొత్తగా ఇంకా ఏదైనా చెయ్యాలనే కసి ఆమెను వెంటాడింది. ఇదే క్రమంలో మాస్టర్స్ చేసేందుకు ఆస్ట్రేలియా వెళ్ళి ఎన్నో సవాళ్ల మధ్య కోర్సు పూర్తి చేసింది. తల్లిదండ్రులకు దగ్గరగా ఉండాలని స్వదేశానికి తిరిగొచ్చి జాబ్ కాకుండా ముగ్గురు స్నేహితులతో కలిసి థీమ్ కేఫ్ స్థాపించింది. మూడేళ్లలో నాలుగు కోట్ల రూపాయలకు పైగా టర్నోవర్ సాధించింది. మరి ఎవరా యువతి? ఏమిటా విజయగాథ?
ఏదైనా కొత్త ఆలోచనతో బిజినెస్ చేస్తానంటే వద్దు, రిస్క్ ఎందుకు, మన దగ్గర మంచిగా నడవదంటూ అంతా మాటలతో భయపెట్టారు. కానీ తల్లిదండ్రులు ఇచ్చిన ప్రోత్సాహం, తనను నమ్మి ముందుకొచ్చిన ఇద్దరు స్నేహితులతో కలిసి ఆలోచనకు పదును పెట్టింది అమ్మాయి. కాలేజీ యువతను ఆకర్షించేలా థీమ్ కేఫ్ స్థాపించింది. కస్టమర్ల అభిరుచులకు అనువుగా వెరైటీ రుచుల్ని అందిస్తూ సక్సెస్ఫుల్ ఉమెన్గా ఎదిగింది. ఈ యువతి పేరు లిఖిత సామినేని. పుట్టి పెరిగిందంతా హైదరాబాద్లోని. తండ్రి ఆర్టీసీ బస్సు కండక్టర్, తల్లి గృహిణి. వీరికి లిఖిత ఒక్కరే సంతానం. మధ్యతరగతి కుటుంబం కావటంతో కొంతకాలం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తల్లిదండ్రుల కష్టం చూసి బాగా చదువుకుని కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలని అనుకుంది లిఖిత. అనుకుని ఆగిపోకుండా అలుపెరగక శ్రమించి ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం సాధించింది.
నా స్కూలింగ్ వచ్చేసి భాష్యం హై స్కూల్లో అయింది. అండ్ టెన్త్ తర్వాత బైపీసీ జాయిన్ అయ్యాను. నారాయణ అండ్ శ్రీ చైతన్య రెండిట్లో యాక్చువల్లీ పర్స్యూ చేశాను అనమాట. తర్వాత then ఫార్మసీలో జాయిన్ అయ్యాను. ఫార్మసీలో కూడా ఏంటి అంటే like I wanted to help my family. నేను స్కాలర్షిప్లోనే I completed my whole pharmacy graduation కూడా అనమాట. And I can proudly also say that I was a topper in my batch as well ఫార్మసీలో కూడా. ఫార్మసీ అయిన తర్వాత I joined pharma benefits pharma benefit analyst లాగా I joined Optum Solutions అనమాట. ఇక్కడే హైదరాబాద్లోనే సిక్స్ మంత్స్ చేసాము. అనిపించింది, అరే, something is missing, maybe we have to do more అనిపించింది. So that is how we did our master అంటే మాస్టర్స్కి అప్లై చేద్దాము అన్న కాన్సెప్ట్లో we applied our masters అనమాట. సో అట్లా అంటే we tried for different countries అని చెప్పొచ్చు. కెనడా ట్రై చేసాము, but somehow we ended up in Australia.
జాబ్తో సంతృప్తి చెందని లిఖిత మాస్టర్స్ చేసేందుకు ఆస్ట్రేలియా వెళ్లింది. ఓవైపు కళాశాలకు వెళుతూనే స్టడీ లోన్ తీర్చేందుకు అక్కడ పార్ట్ టైం ఉద్యోగంలో చేరింది. ఆ పని ఈ పని అని తేడా లేకుండా అన్ని పనులు చేస్తూ కొంత మొత్తం సంపాదించింది లిఖిత. తల్లిదండ్రులకు దూరంగా బతకడం బాధ కలిగించి రెండు వేల ఇరవై రెండులో స్వదేశానికి తిరిగొచ్చింది.
ఆస్ట్రేలియాలో we actually మాకు ఎక్కువ తెలిసిన వాళ్ళు కూడా ఎవ్వరు లేకుండే ఎక్కువ. సో స్ట్రగుల్స్ కొంచెం ఎక్కువ ఉండే అండ్ ఫ్రెండ్స్ ఎవరు లేకుండే. సో అక్కడ పార్ట్ టైం జాబ్స్ కొంచెం కష్టం. And at the same time, whatever we studied, దానికి సంబంధించిన you know jobs దొరకడం కూడా కష్టమైంది మాకు. And at the same time అంటే అప్పుడులో ఏంటి అంటే we had so many debts, obviously student loans ఉండే, ఫ్యామిలీని చూసుకోవాలి, మా పర్సనల్ అవి చూసుకోవాలి, రెంట్స్ పే చేయాలి అన్న కాన్సెప్ట్స్లో we had to pick up very odd jobs అనమాట. మార్నింగ్ ఏమో కాలేజ్కి వెళ్తుండే, మార్నింగ్ బ్రేక్ దొరకగానే we also signed up for you know house cooking లాగా కూడా మేము సైన్ అప్ చేసామన్నమాట.
స్వదేశం తిరిగి వచ్చాక నైన్ టు ఫైవ్ జాబ్లో చేరటం ఇష్టం లేదు లిఖితకు. చిన్ననాటి డ్రీమ్ అయిన థీమ్ కేఫ్ పెడదామని స్నేహితులకు చెప్పింది. వాళ్లు ఓకే చెప్పడంతో ముగ్గురూ కలిసి సైనిక్పురిలో లావీ ఎన్రోజ్ కేఫ్ పేరుతో మొదటి బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఆరు నెలల్లోనే మంచి ఆదరణ రావటంతో కొత్తపేట, గచ్చిబౌలిలో మరో రెండు బ్రాంచులు తెరిచారు. మూడేళ్లలో నాలుగు కోట్లకు పైగా టర్నోవర్ సాధించామని చెబుతోంది లిఖిత.
మేము సైనిక్పురి కెఫే స్టార్ట్ చేసినప్పుడు అయితే we wanted to just create a only small cozy place where only వచ్చి పిజ్జా, బర్గర్స్, బైట్స్, కాఫీస్ ఉంటాయి. కెఫే కాన్సెప్ట్ లాగా we wanted to start అనమాట. బట్ ఈవెన్చువలీ మెల్లమెల్లగా ఏమైంది అంటే జనాలు వచ్చి అంటే థీమ్ థీమ్కి అట్రాక్ట్ అయిన వాళ్ళు వచ్చి అందరూ అంటే పిల్లలు పేరెంట్స్ని తీసుకొని రావడము, పేరెంట్స్ గ్రాండ్ పేరెంట్స్ని తీసుకొని రావడము. So different age group started you know coming up అనమాట. So we wanted to start like complete global cuisine, అంటే Indian, Chinese, tandoor, Pan Asian, sushis అవన్నీ కూడా we wanted to try అనమాట. And at the same time biryanis, roti curries ప్రతి ఒక్కటి ఉండాలి. ఎవ్వరూ you know disappoint అవి వెళ్ళొద్దు అన్న కాన్సెప్ట్లో కంప్లీట్ మెన్యూ ఓపెన్గా పెట్టామన్నమాట.
మూడు బ్రాంచుల్లో వందకు పైగా మందికి ఉపాధి కల్పిస్తున్నామని చెబుతోంది లిఖిత. రిస్క్ చేసి బిజినెస్ చేయడం వల్లే సక్సెస్ అయ్యామని అంటోంది. ఎవరికైనా ఏదైనా డ్రీమ్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి పనిచేస్తే విజయం తప్పకుండా వస్తుందని చెబుతోంది లిఖిత.
మనకి ఐడియా లేకపోయినా, మనకి నాలెడ్జ్ లేకపోయినా కూడా మనకి అట్లీస్ట్ దాన్ని వర్కౌట్ చేయాలి అన్న కాన్ఫిడెన్స్ ఉంది అంటే you can definitely do it. అది ఎవరైనా పర్లేదు అండ్ ఏదైనా పర్లేదు. It doesn't depend on your age ఏజ్ కాదు, జెండర్కి దేనికి సంబంధం లేకున్నా కూడా, see, there are many people who actually achieve so many things at a very older age as well and at a younger age as well. So just believe in yourself. మీరు ఏం చేయాలనుకుంటున్నారో you have that clarity, and if you have a little support, that's a very big blessing, obviously. So just don't, అంటే భయపడకండి. ఏం చేద్దాం అనుకున్నారు కూడా, మీకు మీ ఐడియా పైన, మీ డ్రీమ్ పైన కాన్ఫిడెన్స్ ఉంది అంటే just go ahead and you'll definitely see results.
మూడు పదుల వయసు దాటకముందే వంద మందికి ఉపాధి కల్పించే స్థాయికి ఎదగటం సంతోషంగా ఉందన్న లిఖిత భవిష్యత్తులో తమ వ్యాపారాన్ని విస్తరించడమే లక్ష్యంగా పనిచేస్తానని అంటోంది.